బంగారు భవిష్యత్తు. హరితాదిత్య. ఏమని రాయాలి, ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచించి ఆలోచించి చివరికి ఇలా రాయడం ప్రారంభించా. ప్రియమైన అమ్మా నాన్నలకు, మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం. నన్ను క్షమించండి. నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను. అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియట్లేదు. మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఏదో సాధిస్తానని, మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు, నాకు తెలుసు. కానీ ఏం చేయను, నాకు బతికే ధైర్యం లేదు. బతికి మీ ముందు నిలిచిన ధైర్యం అసలే లేదు. రాత్రింబగళ్ళు ధ్యాస పెట్టి మరీ చదివా. అసలు అలా ఎలా అయ్యిందో అర్థం కావట్లేదు. కానీ నేను చనిపోయాక అయినా నన్ను నమ్మండి. వచ్చే జన్మలో అయినా మీకు నచ్చినట్టు చదివే మిమ్మల్ని బాగా చూసుకునే కూతుర్లా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇక సెలవు. గతిలేక సఖంలోనే జీవితాన్ని ముగిస్తున్న స్వీటీ. రాసేసా. ఇక ఈ విషాన్ని తాగేయాలి. అబ్బా, చేదుగా ఉంటుందేమో. నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్. ఒకవేళ బతికితే అమ్మా నాన్నల మొహం చూసేదెలా? అమ్మో, ఆ ఆలోచనకే భయమేస్తుంది. పాపం, నా చదువు కోసం చాలా అప్పులు చేశారు. ఎంతో కష్టపడ్డారు. నేను తప్ప వేరే ప్రపంచం లేదు. కానీ నేను మంచి కూతురులో ఉండలేకపోయా. పోనీలే, నేను పోయాక ఇక పెద్ద ఖర్చులుండవు కనుక అప్పులు తీర్చేస్తారులే. మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు? పర్లేదులే, అజయ్ అన్న, జయత్త, కమలపిన్ని అందరూ ఉన్నారుగా, చూసుకుంటారులే. నేను బయటకు వచ్చేసాను. అవును, నా శరీరం నుంచి వచ్చేశాను. కానీ అదేంటి, సినిమాల్లోలాగా నేను మార్చిలోనో ఇంటి హాల్లోనో లేనేంటి? ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే. నేను చనిపోయా అని ఎవరు గుర్తించలేదా అనుకుంటుండగానే నర్సు వచ్చి వైటల్స్ నోట్ చేసుకుని తన దగ్గరున్న చిన్న ఫోన్లోంచి ఎవరికో కాల్ చేసి చెప్తోంది. సేమ్ సార్, ఇంకా సీరియస్గానే ఉన్నట్లుంది అని. డాక్టర్తోనేమో అనుకున్నాను. నేను కనిపించను కదా, మామూలుగా పని చూసుకుని వెళ్ళిపోయింది. ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చుని కనిపించింది. అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా. ఎందుకు నన్నే చూస్తోంది? అమ్మా నాన్న ఏరి? ఈవిడ తప్ప ఎవరు కనిపించట్లేదేంటి? ఈవిడికి నేను కనిపిస్తున్నానా? అమ్మమ్మ, ఎవరు నువ్వు? ఎందుకు నన్నే చూస్తున్నావు? నేను నీకు కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించా. మీ అమ్మకి తెలిసిందానిలే, నా పేరు తలుచుకోకుండా తనకు ఒక్కరోజు కూడా గడవదు. నాకు పెట్టాకే మీకు భోజనం పెడుతుంది రోజు అంది. అవునా, నేనెప్పుడు గమనించనేలేదే. అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలేమన్నా పట్టించుకుంటేగా. అయితే ఈమెకు హాస్పిటల్లో ఏం పని? నర్సో ఆయమ్మేనేమో. అమ్మమ్మ, మా అమ్మేది? నేనెంత కష్టంలో ఉన్నానో.
నేనెందుకు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాను, ఇంకా చచ్చిపోలేదా అని అడిగా. అన్నిటికీ సమాధానం చెప్తా, ముందు ఇది చెప్పు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు? దీనివల్ల నీ జీవితం, నీ వాళ్ళ జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అంది. నాకు చాలా కోపం వచ్చింది. ఈమెకేం తెలుసు నేను ఎంత కష్టంలో ఉన్నానో? బతికి మా అమ్మా నాన్నల్ని, బంధువుల్ని, ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను. ఇదే చెప్పాను కోపంగా. సరే, నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అంది. నాకు అర్థం కాలేదు, ఎలా చెప్తుందేమే ఈమెకు నా జీవితం ఏం తెలుసని. సరే చూద్దాం ఏం చెప్తుందో. ఎలాగూ ఎవరూ కనిపించట్లేదు. నాకు భయంగా ఉంది. ఈమె ఉంది పక్కన, వినకపోతే వెళ్ళిపోతుందేమో. ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. అన్నిట్లోనూ టాప్ మార్క్స్ వచ్చాయి. కానీ ఒకే ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను. చాలా బాధగా మంచం పైన పడుకుని ఏడుస్తూ ఉన్నా. అసలు ఎందుకు ఇలా అయింది, అమ్మా నాన్న ఏమంటారో అనుకుంటుండగానే నాన్న గదిలోకి వచ్చారు. ఆయన్ని చూడగానే ముందు భయమేసింది. కానీ చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు. అమ్మ చెప్పింది, మాకు తెలీదా నువ్వెంతగా కష్టపడ్డావో, రీకౌంటింగ్ అప్లై చేద్దాంలే, పిరికి వాళ్లే భయపడతారు, తప్పు చేస్తేనే ఇలా బాధపడతారు. లే నాన్న, అమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది, తిందాన్ రా తల్లి, ఫ్రెష్ అవ్వు, నేను డైనింగ్ రూమ్లో ఉంటాను అనేసి వెళ్ళారు. చాలా రిలీఫ్గా ఉంది. మొహం కడుక్కుని డైనింగ్ రూమ్కి వెళ్ళాను. అమ్మ నాన్న చాలా మామూలుగా ఉన్నారు. నా రిజల్ట్స్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్గా మాట్లాడుకున్నారు. ఈ రోజేంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువ రుచిగా అనిపించింది. ఇది అస్సలు ఊహించలేదు. నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో. అనవసరంగా ఏవేవో పిచ్చి ఆలోచనలు చేశా. ఈ రీకౌంటింగ్ ఆలోచన రాలేదు ఆవేశంలో. రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా. తర్వాత రోజు నాన్న రీకౌంటింగ్ అప్లై చేయించారు. కొద్ది రోజుల్లో నా నమ్మకమే నిజమైంది. ఈ సబ్జెక్టులో కూడా మంచి మార్కులే వచ్చాయి. రోజులు దొల్లిపోతున్నాయి. అనుకున్నట్టే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశా. క్యాంపస్ ప్లేస్మెంట్లో పెద్ద ఎన్ఎంసీలో జాబ్ వచ్చింది. నా మొదటి జీతంతోనే నాన్న అప్పులు తీర్చేశాను. ఆ తర్వాత కాలం స్వర్ణయుగంగా సాగింది. అమ్మ వాళ్ళకి అన్నీ సమకూర్చాను. కొడుకు ఉంటే ఎలా ఉండేదో కానీ కూతురు కూడా ఏ విషయంలోనూ తక్కువ కాదని నిరూపించాను. నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పెళ్లివైపుగా మలుపు తిరిగింది. ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతోంది జీవితం. దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించాడు. పిల్లలు వాళ్ళ చదువు, కెరీర్ అంటూ 25 వారాల్లా గడిచిపోయాయి. పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళకి ఇష్టమైన వారితో ఘనంగా జరిపించాం. అందరం ఒకే సొసైటీలో వేరువేరు బాక్సుల్లో ఇల్లు కొనుక్కుని వారాంతంలో కలుస్తూ సరదాగా గడపసాగాం. మనవలు మనవరాలతో సమయం తెలియలేదు. ఈ మధ్యనే నెలల వ్యవధిలో అమ్మా నాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు. సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు. నిండి జీవితం చూసి వెళ్ళిపోయారని తృప్తి మిగిలింది.
ఆ రోజు శుక్రవారం. సాయంకాలానికి పిల్లలందరూ ఇంటికి వచ్చారు. రాత్రికి భోంచేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను. ఏదో అశాంతిగా ఉంది. గుండెల్లో మంట. పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఒక ఫుడ్ తీసుకొస్తారు. కొద్దిగా తిన్నా కూడా వయసు వల్ల ఏమో లోపల మంటగా ఉంది. జెలుసెట్ వేసుకున్నా. ఎసిడిటీ అనుకుని అనుకుని ప్రయోజనం లేదు. ఇక ఉండలేక పిల్లల్ని లేపాను. హాస్పిటల్కి వెళ్లే ముందు పిల్లలకి చెప్పాను, డాక్టర్లు వేరే ఏమైనా చెప్తే నా శరీరాన్ని బాధ పెట్టద్దు, తృప్తిగా జీవించా హాయిగా వెళ్ళిపోతా అని. అంతే గుర్తు. ఐస్ బాక్స్లో ఉన్న హాల్లో నా ఎదురుగుండా ఆ అమ్మమ్మ ఉంది. ఇదంతా కళా నిజమా ఏం అర్థం కాలేదు. అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతున్నదో అంది అమ్మమ్మ. నాకు గుండె జల్లుమంది. ఇంత అందమైన జీవితం ఉందా? ఎంత తప్పు చేశాను? చాలా బాధగా ఉంది. ఒక్క నిమిషం ఆలోచించాల్సింది. ఇంతలో అమ్మమ్మ, ఇప్పుడు ఈ నీ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది. గంభీరంగా అన్న ఆమె మాటలకు భయం వేసింది. అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు. విషయం తెలియంగానే అమ్మ స్పృహ కోల్పోయిందట. అక్కడ అంతా మా వాళ్ళున్నారు. అందరూ గుసగుసలాడుకుంటున్నారు. జయత్త అంటోంది, అదేమీ మార్కుల కోసం కాదుట, ఎవరినో ప్రేమించిందిట, వాడు వదిలేసట, అబ్బా అమ్మ తిడతారని ఈ పని చేసి కూర్చుంది. అయినా అక్క బావ సరిగ్గా పెంచలేదు వదిన దీన్ని, అతి గారాబం చేశారు, ఎప్పుడూ గొప్పలే, మా పాపకు అన్ని మార్కులు వచ్చాయి, ఇంత పర్సంటేజీ అంటును. ఇప్పుడు చూడు ఏమైందో, చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ గొంతు కలిపింది కమలపిన్ని. పొద్దున లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకి అన్నే మేమే అన్నట్లుండే వీళ్ళైనా ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు. వీళ్ళని నమ్మి అమ్మా నాన్నల్ని వదిలేశానా? ఎంత తప్పు చేశాను? నాలో పశ్చాత్తాపం మొదలైంది. నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు. రోజులు నెలలు గడుస్తున్నా అమ్మా నాన్న కోలుకోవట్లేదు. ఇంట్లో ఒక్క సంతోషం కూడా లేదు, ఉత్సాహం లేదు. టైంకి అన్నం తినక, సరిగ్గా నిద్రపోక అమ్మ అనారోగ్యం పాలైంది. వారికి ధైర్యం చెప్పేవారికన్నా సూటిపోటి మాటలు అనేవారే ఎక్కువ. అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది. ఎవరికోసం ఎందుకోసం బతుకుతున్నాడో తెలియని నాన్న 10 ఏళ్లు రాయిలా బతికి తాగి తాగి లివర్ పాడే చనిపోయారు. ఇలా మా కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. నాకు ఏడుపు ఆగట్లేదు. భోరు భోరును ఏడుస్తూనే ఉన్నా. ఎవరూ రారే, ఎవరికీ వినపడదే, ఏం చేయాలో తోచట్లేదు. అమ్మమ్మ నన్ను చూస్తూ ఉంది అంతే గంభీరంగా. అమ్మా నాన్నని చూడచ్చా? భయం భయంగానే అడిగేశా ఇక ఉండలేక. చూడు బయట ఉన్నారు అంది. ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటకొచ్చా. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయినట్టు స్పృహలో కూడా లేనట్టుంది అమ్మ. శూన్యంలోకి చూస్తూ ఉన్నారు నాన్న. ఎంత పిలిచినా పలకటం లేదు. వాళ్ళకి నా మాటలు వినబడటం లేదు. నేను అరుస్తున్నా పిచ్చిదానిలా. ఈలోగా అమ్మకు మెళుకు వచ్చినట్టు, బుజ్జమ్మ నువ్వు క్షేమంగా ఇంటికి రా, నిన్నేమీ అనం, నువ్వు ఉంటే చాలు మాకు అని ఏడుస్తుంది.
అవునమ్మా, మీరేం అనరు. నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించండి, నేను వచ్చేస్తా. నాన్న మీరైనా చెప్పండి, నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నా. సడన్గా ఏదో స్ఫురించింది. వెంటనే రూంలోకి పరిగెత్తా. అమ్మమ్మ అక్కడే నిల్చునుంది. అమ్మమ్మ, నువ్వు నాకెవరో తెలియదు. ఎవరికీ కనిపించని నేను నీకే ఎందుకు కనిపిస్తున్నానో అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి తెలుస్తోంది, నువ్వు సాధారణమైన మనిషివి కాదు. అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు. ఇంత చేసిన దానివి నాపై జాలి చూపి బతకడానికి ఒక్క అవకాశం ఇవ్వవా ప్లీజ్, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అంటూ రకరకాలుగా బతిమలాడాను. అమ్మమ్మ కూడా అమ్మే కదా, కరిగిపోయింది. ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరుణ కనిపించింది. ఏడవకు తల్లి, నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను. నువ్వే కాదు, నీ వయసు పిల్లలు చాలామంది ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు. ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ళ జీవితాలనే కాదు, వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందులు చేస్తాయి. కష్టాన్ని సహనంతో భరిస్తే సుఖం వెన్నంటి రాకమానదు. సుఖదుఖాల కలయికే జీవితం. మీ అమ్మ ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చేయలేదు. మనసులో కూడా తప్పు ఆలోచన చేయలేదు. అన్ని వేళలా నన్నే నమ్ముకుంది. నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుంటాను. ఆమె కర్మం ఆమెకి అనారోగ్య రూపంలో వచ్చి తొలగిపోయేలా మార్పు చేశా. కనుక నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరుతో తెచ్చుకుని సుఖ సంతోషాలతో వర్ధిల్లు అంది. ఆనందంతో రెండు చేతులు జోడించి మాటలు రాక కళ్ళు మూసుకుని కృతజ్ఞతలు చెప్పుకున్నాను. వైటల్స్ మారుతున్నాయి డాక్టర్, పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటుంది జూనియర్ డాక్టర్ అనుకుంటా. ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్. నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు. కాసేపాగా కళ్ళు తెరిచాను. నర్సుకి నేను కనిపిస్తున్నాను. ఎలా ఉంది అని అడిగింది. పర్లేదు అన్నట్టు తలూపాను. అమ్మా నాన్నల్ని పిలిచింది. సంతోషంగా రూంలోకి వచ్చారు అమ్మా నాన్న. నన్ను చూస్తూనే, నాన్న మాకు తెలీదా నువ్వెంత కష్టపడ్డావో, రీకౌంటింగ్ అప్లై చేద్దాం, పిరికి వాళ్లే భయపడతారు, తప్పు చేస్తేనే బాధపడతారు, ధైర్యంగా ఉండు తల్లి అన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో గుర్తులేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మా నాన్నల చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కున్నా. అమ్మ నా బుగ్గని ముద్దాడుతుంటే నాన్న నా తలని మురుతున్నారు. నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకుని పడుకున్నా. కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది కథలో.